మా చిన్నోడు షాపింగ్ అంటే ఏమనుకున్నారు? కౌంటర్ క్లోజ్ అయిపోవాల్సిందే దెబ్బకి. దసరా రోజు అయితే మంచిగా పూజ చేసేసుకొని మార్నింగ్ టైం అంతా బయటికి వెళ్దాం అనుకున్నాం. బట్ ఫుల్ రెయిన్. ముందు రోజు తెచ్చిన డ్రమ్ స్టిక్స్ తో మా వాడు ఆడుతుంటే మమ్మీ కొంచెం ఆరిది చేసి తీసుకొచ్చింది తినమని. మంచిగా భుజించిన తర్వాత Jaggu అలా బయటకు వెళ్ళొస్తా అని ఒక న్యూస్ తీసుకొచ్చాడు. ఏ జియో మార్ట్ లో అన్ని సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి, పద పద వెళ్దామని.
ఇంకా తల్లి
తల్లి కొడుకు ఇద్దరం రెడీ అయిపోయాము. నెక్స్ట్ డే హెడ్ బాత్ చేయాలని నేను ఫుల్ గా ఆయిల్ పెట్టుకున్నాను. రాన్ రాన్ అంటున్నా లాక్కుని తీసుకెళ్లాడు. ఆఫర్స్ బాగున్నాయని.
ఓ
ఓకే, నాకు కూడా ఒక పర్ఫ్యూమ్ లేదు కదా కొనుక్కుందామని వెళ్ళాను. నాకు ఎందుకో తెలీదు లిప్స్టిక్స్ లిప్ బామ్స్ అంటే చాలా ఇష్టం. జూడియోకి వెళ్ళినా కూడా ఫస్ట్ అవే చూస్తాను. ఇంక ఇక్కడ కూడా లిప్ బామ్స్ అయితే తీసుకున్నాను అనమాట.
రెండు
జగదీష్ కి అయితే ఎంత కోపం వచ్చిందో, ఊరికి ఒక పది పదిహేను లిప్ బామ్స్ ఉన్నా అయినా కూడా కొత్తది కొంటావని.
చిన్నోడికి
డైపర్స్ కొనమంటే మాత్రం అదంతా మోసుకొని చెన్నై వెళ్ళడం చాలా కష్టం అని చెప్పారు. తను మాత్రం పర్ఫ్యూమ్ కొనుక్కున్నాడు. ఇంకా లాస్ట్ కి అయితే మా చిన్నోడు కంప్లైంట్ చేశాను, నీకు డైపర్స్ కొనట్లేదు నాకు లిప్ బామ్ కొనట్లేదు అని. అప్పుడు తీసుకున్నాడు.
మ్యామీ పోకో ప్యాంట్స్ తీసుకోలేదు, నాకేమో లిప్స్టిక్ కూడా తీసుకోలేదు. ఆ నాన్నకు మాత్రం సెంట్ తీసేసుకున్నాడు. నాన్నకు మాత్రం సెంట్ తీసేసుకున్నాడు, మనకేమో తీసుకోలేదు ఏమి. No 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 no.
కరవడానికి వచ్చినప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేయండి, వెనక్కి వెళ్తారు. నెక్స్ట్ డే ఒక ఇంపార్టెంట్ టెంపుల్ కి వెళ్ళాము. ఏంటంటే సిరిమానోత్సవం ఇక్కడ చాలా ఫేమస్.
ఎస్.
చేస్తే కామెంట్. బిల్ ఒక టూ థౌసండ్ చేసి ఇంటికి వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.